దేవుని బిడ్డలారా, ఇక్కడ చదివినటువంటి వాక్యంలో మనకి తేటగా కనపడుతున్నటువంటి గొప్ప సత్యం ఏంటి అని అంటే, చిరకాలము బ్రతికినంత కాలం కూడా ఆయన కృపాక్షేమములు నా వెంట వచ్చును అని భక్తుడు దావీదు ద్వారా దేవుడు తెలియజేస్తున్నాడు. నిజంగా దావీదు దేవుణ్ణి ప్రేమించేటువంటి విధానంలో, పూజించేటువంటి విధానంలో, దేవుణ్ణి స్తుతించే విధానంలో, ఘనపరిచేటువంటి విధానంలో, వెంబడించేటువంటి విధానంలో దావీదు మానక మరువక ఆయనే నా ప్రాణము, నా ధ్యానము, నా ధ్యానము, నా ప్రాణము అని ఆ ధ్యానంలో ఉండేటువంటి విధానంలో మనం దావీదుని చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, నిజంగా దావీదు దేవుణ్ణి ఎంతగా హత్తుకున్నాడో, ఆనుకున్నాడో, ఆధారం చేసుకున్నాడో మనందరికీ కూడా తెలుసు. దావీదులాగా దేవుణ్ణి స్తుతించే వాళ్ళు కావాలని, దావీదులాగా దేవుణ్ణి ఆధారం చేసుకున్నటువంటి వారు కావాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి దేవుడు బిడ్డలారా, కృపాక్షేమములే నా వెంట వచ్చును అని అంటున్నాడు కదా. ఎందుకు వస్తుంది కృప? ఎందుకు వస్తుంది? ఆయనతో, ఆయనకి తోడుగా, ఆయనకి నీడగా, ఆయనకి అండగా క్షేమం ఇవి ఎందుకున్నాయి, ఎందుకు వస్తున్నాయి అని అంటే దేవుడు బిడ్డలారా, దావీదు చేసినటువంటి భక్తి అనే, దావీదు దేవుణ్ణి ఘనపరిచిన పూజించిన విధానం అని మనమంతా కూడా గుర్తు చేసుకోవాలి. కాబట్టి దావీదులాగా మనం కూడా దేవుణ్ణి ఎల్లప్పుడూ కూడా స్తుతించేటువంటి వారంగా, మనం పాటలతో ఆయన్ని మనం మహిమపరిచే వారంగా, కీర్తించే వారంగా మనం ఉంటే ఎల్లప్పుడూ కూడా ఆయన పాటల మాటల ధ్యానంలో దావీదు ఉన్నట్లుగా మనం కూడా ఉంటే, దావీదుకి ఎలాగైతే దేవుని యొక్క క్షేమము, దేవుని యొక్క కృప ఆయన వెంట ఉన్నాయో, ఆయన వెంట వచ్చినాయో, అలాగా మన వెంట వస్తాయని ప్రభు పేరట మనం చేస్తున్నాం. మనం కూడా దావీదులాగా దేవుణ్ణి విడిచిపెట్టినటువంటి వారంగా ఉండాలి. అప్పుడు మనకి మన బిడ్డలకు కూడా దేవుడు క్షేమాన్ని ఇస్తాడు, సంతోషం ఇస్తాడు, ఆనందం ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు. బలం నాది అని అంటున్నాడు. ఆయన బలాన్ని ఇచ్చి బలపరుస్తాడు.